హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, అసలు రూపాయి కూడా ఖర్చు లేకుండా మనకి ఈజీగా మెహందీ ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే నేను ఈ మెహందీ తయారు చేసుకోవడానికి కోన్స్ కానీ ఏమో అవసరం లేదండి. ఒక్క నాలుగైదు తమలపాకులు ఉంటే చాలు. నాలుగైదు తమలపాకులతో నువ్వు గోరింటాకు ఎలా తయారు చేస్తావు అక్క అంటే, అవునండి బాబు, నార్త్ సైడ్ అసలు మనకి గోరింటాకు ఉంటుంది కదా, వాళ్ళకి అసలు గోరింటాకు ఉంటుందని కూడా తెలియదు. ఇలా తమలపాకులతోనే గోరింటాకుని రెడీ చేసుకుంటారు. అంటే ఎర్రగా పండే విధానాన్ని ఈ తమలపాకులతోనే వాళ్ళు రెడీ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళు గోరింటాకు అనేది అసలు తెలియదు. తెలియనప్పుడు మరి వాళ్ళకు కూడా మరి గోరింటాకు పెట్టుకోవాలని ఉంటుంది కదా. మామూలుగా అయితే కోన్స్ ద్వారా గోరింటాకు పెట్టుకుంటారు, కానీ అర్జెంటుగా మనకి అప్పటికప్పుడు పారాణి కానీ ఇట్లా పెట్టుకుంటాను చూడండి. స్పాట్లో గోరింటాకు కావాలి అంటే ఇటు సైడు కొబ్బరి చిప్పలతో అలా కూడా రెడీ చేస్తారు. అలా కాకుండా ఇంకొద్దిగా బెటర్గా, ఇంకొద్దిగా నీట్గా, ఇంకొద్దిగా అందంగా ఉండేటట్టుగా తయారు చేస్తారండి అటు సైడు ఈ తమలపాకులతోనే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇటు సైడ్ చేసే పారాణి కన్నా చాలా బాగుండేటట్టుగా తయారు చేస్తారనమాట. దానికోసం ఇక్కడ వక్క, ఇదిగోండి వక్క అండి ఇది, లేదంటే ఒక్క పొడి కూడా తీసుకోవచ్చు. ఈ తమలపాకులన్నిటినీ కూడా ఇలా తుంచి వేసుకోవాలి. కాడలు అనేది తీయద్దు, తీయకుండానే ఇలా తుంచి వేసుకోవాలి. చెప్పాను కదా, నార్త్ సైడ్ గోరింటాకు అనేది వాళ్ళకి తెలియదంటే ఈ తమలపాకులతోనే అప్పటికప్పుడు వాళ్ళు కోన్లాగా తయారు చేసుకొని చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కూడా తయారు చేసుకొని పెట్టుకుంటారనమాట. ఇప్పుడు నేను మామూలుగా అంటే పుల్లలతో పెట్టుకునే విధంగా నేను తయారు చేసి చూపిస్తాను. కావాలంటే మీరు కోన్ కోన్లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఒక్కొక్క ఆకుని ఇలా తుంపి వేసుకోవాలి. ఒక్కొక్క ఆకుని తుంపి వేయండి, ఏది కూడా మిస్ చేయొద్దు, కాడలతో సహా వేసేసేయాలన్నమాట. మనకి ఇటు సైడ్ పారాణి కొబ్బరి చిప్పలతో తయారు చేసే గోరింటాకు కన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది నేను పెట్టుకున్నాను, చాలా నచ్చింది నాకు. ఇప్పుడు మామూలుగా మనకి ఇక్కడ కోన్స్ ద్వారా వచ్చే గోరింటాకు ఏంటంటే పెట్టి పెట్టగానే ఎర్రగా ఉంటుంది, తర్వాత వచ్చేసి బ్లాక్ వచ్చేస్తుంది. ఇది అలా కాదు, పెట్టినప్పుడు ఎర్రగానే ఉంటుంది, తర్వాత కూడా బాగుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ సున్నం సున్నం తీసుకోవాలి. ఫస్ట్ వక్క వేసుకున్నాం, తర్వాత తమలపాకు వేసాం, తర్వాత సున్నం. సున్నం కొద్దిగా అయితే చాలండి, ఎక్కువ వద్దు. ఇదిగోండి ఇంత అయితే చాలు, మరి ఎక్కువ వేసారంటే పొక్కిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ ఇంత మాత్రం వేస్తే చాలు, అసలు వేయకపోయినా మనకి పనిచేయదు కాబట్టి సున్నం వేసుకోవాల్సిందే. తర్వాత దీన్ని చక్కగా దంచుకోండి, మెత్తగా దంచుకోవాలి. మిక్సీ కూడా పట్టచ్చు, కానీ మిక్సీ కన్నా ఇలా దంచితేనే ఇందులోని రసం అనేది ఈ ఒక్క సున్నం చక్కగా మెల్ట్ అయ్యి రసం అనేది చక్కగా బయటకు వస్తుంది అనమాట. అందుకనే దంచితేనే బెటర్ అండి మిక్సీ కన్నా కూడా.
నేనైతే ఇక్కడ దంచుతున్నాను ఇలా కదుపుతూ. ఇంకొక విషయం ఏమిటి అంటే ఇది వెంటనే అయితే పోదు. కరెక్ట్గా మనకి చేయి తడపకుండా ఉంటే రోజున్నర ఖచ్చితంగా ఉండిపోతుందండి. ఎప్పుడైతే చేయి తడిపామో అప్పుడు అది నిదానంగా డల్ అవుతూ ఉంటుందన్నమాట. మనం చేయి తడపకుండా ఉండలేం కదా, కాబట్టి ఒక రోజున్నర ఖచ్చితంగా నీట్గా చాలా చక్కగా ఉంటుంది. కానీ పారాణి అలా కాదు, పెట్టుకున్నాగానే మనం ఎక్కడ చేయి పెడితే అక్కడ అంటుకుంటూ ఉంటుంది. ఇది అస్సలు అంటుకోదండి, చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం తమలపాకులన్నీ దంచేసాం కదా, ఇలా ఒక జల్లెడలో వేసుకొని మనం టీ వడగడతామే అందులో వేసుకొని అడుగున చిన్న గిన్నె పెట్టుకొని ఇలా చక్కగా రసం అనేది పిండుకోవాలి. ఈ తమలపాకుల్లోంచి వచ్చే రసం ఇప్పుడు మీరు దంచేటప్పుడు వాటర్ రాలేదనుకోండి, కొద్దిగా ఒక్క చుక్క మాత్రమే నీళ్ళు వేసుకోండి, అస్సలు నీళ్ళు వేయకూడదు. ఒకవేళ రసం రాకపోతే వేయండి, లేదంటే అవసరం లేదు. సామాన్యంగా తమలపాకుల్లోనే రసం వస్తుంది కదా, ఒకవేళ అవి బాగా కొద్దిగా ముదురుగా ఉండి తెచ్చి రెండు మూడు రోజులైతే కొద్దిగా రసం రాదు కాబట్టి ఒక్క చుక్క నీళ్ళు వేయండి. చూసారు కదా, చెయ్యి తేడా వచ్చేసింది కలర్. ఇందులో మనం ఇంకొకటి కూడా కలుపుకోవాలండి. అది ఏంటంటే ఇందులో మనం కుంకుమ కలుపుకోవాలి. కుంకుమ కూడా ఎలాంటి కుంకుమ అంటే మనకి పచార్ షాప్స్లో దొరుకుద్ది చూసారా, ఆ కుంకుమ అయితే చాలా మంచిదండి. అంతేగాని చిల్లర కొట్టులో దొరికే కుంకుమ, కంపెనీ కుంకాలు అవి కాకుండా ఇదిగోండి ఇట్లా మంచి కుంకాలు తెచ్చుకోండి. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే ఈ గోరింటాకు ఎక్కువ రోజులు మన చేతికి అలాగే ఉంటుందన్నమాట. అంటే మినిమం మీరు చేయి తడిపితే ఒకటిన్నర రోజులు అన్నాను కదా, అలాగే చేయి తడిపినా కూడా మీకు చక్కగా టూ డేస్ నీట్గా ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ అయితే లేదండి. ఇందులో చక్కగా ఈ కుంకుమ అనేది మెల్ట్ అయిపోతే ఇప్పుడు మరీ నీళ్ళగా అనిపిస్తుంది కదా, కొద్దిగా చిక్కగా వచ్చేంత వరకు కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. అలా ఏంటి అంటే మనం పెట్టుకునేటప్పుడు డిజైన్ పక్కకి జరగకుండా ఉండాలంటే మరి తిక్కుగా కాదు మరి లూజ్గా కాదు అన్నట్టుగా మనం కలిపి పెట్టుకోవాలి. సరిపోయింది నాకు. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇలా రెడీ అవగానే వెంటనే మనం పెట్టేసుకోకూడదు. దీన్ని ఒక ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు అలా ఆరనివ్వండి. ఆ తర్వాతే మనం చేతికి అనేది పెట్టుకోవాలి. చేతికైనా కానీ కాళ్ళకైనా కానీ పది నిమిషాల తర్వాతే పెట్టుకోవాలి. చూసారు కదా మనకి ఎలా కావాలో అలా రెడీ అయింది. ఇలా ఉన్నప్పుడు మనం కోన్ కూడా కోన్లో కూడా ఇది చక్కగా పెట్టుకోవచ్చండి. అది నేను మరొక వీడియోలో చేసి చూపిస్తాను మీకు. తర్వాత నేను ఇక్కడ ఇయర్ బడ్స్ ఒకటి తీసుకొని గోరింటాకు అనేది పెట్టు పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా పెట్టుకోవాలి మనం. ఈ డిజైన్ అనేది ఏదైనా చేతికి ఫస్టే మంచి డిజైన్ కావాలి అంటే దీన్ని చెప్పాను కదా, కోన్లా కూడా రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఇయర్ బడ్స్తో కానీ, లేదా చిన్న చిన్న చీపురు పుల్లలు ఉంటాయి కదా, సాంబ్రాణి కడ్డీ పుల్లలు ఉంటాయి కదా, సాంబ్రాణి అయిపోగానే పుల్ల మిగులుతుంది చూసారా, ఆ పుల్లతో కానీ చక్కగా ఏ ఎలా కావాలంటే అలా అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే మామూలుగా ట్రెడిషనల్ డిజైన్ అయితేనే పెట్టేస్తున్నానండి.
ఇలా మనం నచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చండి. ఎంతసేపు ఉంచుకోవాలి అనేది కూడా చిన్న డౌటే అనమాట. ఇది కరెక్ట్గా ఆరిపోవాలన్నమాట. మనం ఫ్యాన్ కింద పెట్టినా పర్లేదు, లేదా చక్కగా గాలిగా ఉన్న ప్లేస్లో మనం కాసేపు కూర్చుంటే ఆరిపోతుందనమాట. ఆరకుండా అస్సలు కడగద్దు చెయ్యి, శుభ్రంగా ఆరిపోవాలి. నాకైతే ఎంతసేపటి ఆరిందంటే కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో ఆరిపోయిందండి. అలా ఆరిపోయిన తర్వాత మనం చక్కగా డైరెక్ట్గా నీళ్ళల్లో చేయి పెట్టేసి నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. అసలు మీకు అంటుకోదనమాట, పక్కన సైడ్ అనేది అంటుకునే ఛాన్సే ఉండదు. చాలా నీట్గా ఉంటుంది గోరింటాకు. మనకి ఇప్పుడు కుంకుమతో అట్లా అదేనండి కొబ్బరి చిప్ప కుంకుమతో తయారు చేస్తారు చూడండి, దానికన్నా చాలా వంద రెట్లయితే బాగుంటుంది ఇది. నార్మల్ కోన్కి దీనికి తేడా ఏంటంటే, నార్మల్ కోన్ ఏంటంటే అది పెట్టిన రెండో రోజు మూడో రోజు బ్లాక్ వచ్చేస్తుంది, కాకపోతే ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. ఇది అలా కాదు, పెట్టిన రెండు మూడు రోజులు కూడా మంచి కలర్తో ఉంటుంది, అస్సలు పోనే పోదు టూ డేస్ దాకా. టూ డేస్ నుంచి ఇంకా పోతూ ఉంటుంది అనమాట. మనం ఫస్ట్ డే అయినా సరే మనం బట్టలు ఉతికినా అంట్లు తోమినా పోతుంది. అలా ఏంటి పనులేం పెట్టుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా టూ డేస్ చక్కగా ఉంటుందండి, చాలా పక్కా అనమాట. ఎందుకంటే నాకు అలాగే ఉందనమాట. తర్వాత మనం ఎక్కడ కావాలి బ్యాక్ సైడ్ కావాలన్నా కూడా చక్కగా మంచి డిజైన్ అయితే వేసుకోవచ్చు. చెప్పాను కదా, కోన్లా కూడా మీరు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమి ఉండవు, ఎందుకంటే ఇందులో మనం తమలపాకులు తప్పితే ఏమీ హానికరమైనవి ఏమీ ఉపయోగించలేదు కాబట్టి పిల్లలకైనా కూడా చక్కగా పెట్టచ్చు. మరీ పసిపిల్లలు కాదండి, ఒక రెండు మూడు ఏళ్ళ పిల్లలకైనా కూడా చక్కగా పెట్టచ్చు. తర్వాత ఇక్కడ నేనైతే గోరింటాకు అనేది పెట్టేసుకున్నాను కదా, నేను పదిహేను నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత ఇదిగోండి శుభ్రంగా ఆరిపోయింది చూసారా. ఇప్పుడు డైరెక్ట్గా నీళ్ళల్లో చేపెట్టి క్లీన్ చేస్తాను చూడండి. చూసారు కదా, మనకి వాటర్ పెట్టినా కూడా గోరింటాకు అనేది ఎంత చక్కగా ఉందో, మనం టచ్ చేసినా కూడా అసలు అంటుకోవట్లేదు. చూసారు కదండి ఎంత బాగుందంటే చాలా బాగా నచ్చేసింది. మా ఇంట్లో అందరం కూడా చక్కగా పెట్టేసుకున్నాం అనమాట. మా పిల్లలు నేను పెట్టేసుకొని ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. మిగిలిన ఈ గోరింటాకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం పాటు మధ్యలో ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి. వారం తర్వాత అంతగా బాగోదు.